ఎన్నికల ఫలితాల్లో 175కు 175 అసెంబ్లీ సీట్లు గెలవడం ఖాయమని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ధీమా వ్యక్తం చేశారు. ప్రజా సంక్షేమం పథకాలు అమలు, అభివృద్ధి, విద్య, వైద్యం వీటితో పాటు పలు సంస్కరణలు కారణంగానే ప్రజలు తరలివచ్చి ఓట్ల రూపంలో తమ ప్రభుత్వాన్ని ఆశీర్వదించినట్లు మంత్రి పేర్కొన్నారు. ఎన్ని కూటములు ఏకమైన సీఎం జగన్ ఓడించడం సాధ్యం కాదని తెలిపారు.
సంక్షేమం జరిగితేనే ఓటు వేయండి అని ప్రజలను ధైర్యంగా అడిగిన ఈ దేశంలో ఏకైక సీఎం వైఎస్ జగన్ మాత్రమేనని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన అన్ని పథకాలను అమలు చేసేందుకు రెండోసారి జగన్ సీఎం కావడం తథ్యమన్నారు. విపక్ష పార్టీలు వారు మేనిఫెస్టోను ప్రజల వద్దకు తీసుకువెళ్లడంలో కూడా విఫలం చెందారన్నారు. ప్రతి గ్రామానికి వెళ్లి క్షేత్రస్థాయిలో పరిశీలించి తర్వాత విమర్శలు చేస్తే బాగుంటుందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఎన్నికల తర్వాత రాష్ట్రంలో జరిగిన దురదృష్టకరమైన సంఘటనలను తన రాజకీయ జీవితంలో ఎప్పుడూ చూడలేదన్నారు. ఎన్నికల్లో పోటీ చేసిన అగ్రనేతలందరూ వివిధ కారణాల వలన విదేశాల్లో ఉన్నారని, అన్ని పార్టీలకు చెందిన కార్యకర్తలు సమన్వయం పాటించాలన్నారు. ఎన్నికల తర్వాత జరిగిన భౌతిక దాడులకు తాను వ్యతిరేకమన్నారు.
ముఖ్యంగా నిన్నటి రోజున ఎన్నికలైనాయి. ఎన్నికల్లో మేనిఫెస్టోలు వచ్చి అన్ని పార్టీలు మేనిఫెస్టోలు ఇచ్చాయి. అవి చూసి ప్రజలు ఓట్లేస్తారు. బాక్సుల్లో ఉన్నాయి. ఎవరు ధీమాలు మాట్లాడుతున్నారు. వైసీపీ పార్టీ అయితే తప్పకుండా అధికారంలోకి వస్తుంది. 175 175 వస్తుంది. 9వ తారీఖుని విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం అని చెప్పని ముహూర్తాన్ని కూడా చెప్పడం కూడా మా పార్టీ తరఫున పార్టీ వ్యక్తిగా ఆ విషయం కూడా మేము చెప్పాం.